విభాగానికి శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా, కొమరం భీం కాలభైరవ. మీ చీటీ తీసుకోవాలి, ఫైన్ ఫైన్ తీసుకోవాలి. రెండవ జతగా పోటీకి రావాలి.
అన్న అన్న టీ షర్ట్ అన్న
టీ షర్ట్స్, అదేవిధంగా బటర్ మిల్క్ బ్యాడ్జీ.
బాబీ అన్న అయ్యగారు బ్యాటరీ ఉన్నాయా? అవి ఆడ పెట్టండి, దాంట్లో పెట్టండి, ఐదు కాకండి.
రెండు శ్రీ మహానందేశ్వర స్వామి ఆశీస్సులతో శ్రీ విజయలక్ష్మి డైరీ ఫార్మ్ మేకా రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్, మండేపూడి వైష్ణవిరెడ్డి గారు, గజ్జరాజుపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా, కంబైన్. మూడవ జతగా పోటీకి రావాలి. శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఏవిఆర్ బుల్స్ అక్కినేని ముక్కులు సత్యా చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా, పాత జత.
ఆరు సరిపోతుంది అన్న.
ఆ, అయ్యా.
ఐదు.
ఐదవ జతగా పోటీకి రావాలి.
ఆ, అదే
శ్రీ విఎస్సి హాస్పిటల్ రూపిణికుంట్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా, అర్జున్ భీమా.
అదే. ఆ, నేను ఎద్దుల కాడికి వచ్చాను, ఎద్దుల బండి కాడికి టాటా కోళ్ళు.
ఆరు ఆరవ జతగా పోటీకి రావాలి.
మడుతుండే మొత్తం మూడు పని మరి కాదేలే పొద్దున్నే మన ఇంటికాడ
శ్రీ మహానందేశ్వర స్వామి ఆశీస్సులతో శ్రీ విజయలక్ష్మి డైరీ ఫార్మ్స్ మేకా ప్రతీక్ గారు, సన్నాఫ్ రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్, అర్జున్ భీమా.
కారు పొద్దున ఇంటి కాడ నుంచి వచ్చింది. నేను డ్రైవర్ వచ్చా, డ్రైవర్ తీసుకొని కారు తెమ్మంటే నేను వచ్చాను. పొద్దున్న మన ఇంటి కాడ ఉంది కదా కారు.
ఒకటో జతగా పోటీకి రావాలి.
ఏం చేస్తున్నారు?
ఒకటి ఒకటి అన్నావు కదరా.
ఒకటో మూడు.
బాబు గారు ఫోన్ చేసి చెప్పుకో.
మొట్టమొదటి జతగా శ్రీ మహానందేశ్వర స్వామి ఆశీస్సులతో శ్రీ విజయలక్ష్మి డైరీ ఫార్మ్ మేకా ప్రతీక్ గారు, సన్నాఫ్ రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్, అర్జున్ భీమా.
మంగళ
శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో కట్టుగోలు రవీంద్రారెడ్డి గారు, ప్రొద్దుటూరు, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా.
వెళ్ళాలి ఆయన. ఆ రోజు అప్పించింది మావయ్య నాకు.
ఎనిమిదవ జతగా పోటీకి రావాలి. శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఏవీఆర్ బుల్ సత్యనేని ముక్కులు సత్య సోదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా, కొత్త జత.
అన్న జరగను.
ఏవీఆర్ బుల్ సత్యనేని ముక్కులు సత్య సోదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారు. ఏడో జతగా పోటీకి రావాలి.
శ్రీ వెంకటేశ్వర స్వామి శ్రీ నిదానంపాటి లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో డీవీకే బుల్స్ లాయర్ కృష్ణ గారు, దర్గా కంభం మండలం, ప్రకాశం జిల్లా కృష్ణుడు, కొత్త గిత్త. తొమ్మిదవ జతగా పోటీకి రావాలి. శ్రీ చంద్రశేఖర కోలేశ్వరి తొండ వెంకటేశ్వర గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా రాముడు కృష్ణుడు. నాలుగో జతగా పోటీకి రావాలి. సబ్ జూనియర్ విభాగానికి డ్రా చేయడం జరిగింది. మొత్తం తొమ్మిది జతలకి ప్రదర్శన ఈ రోజు. మొట్టమొదటి జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు సబ్ జూనియర్ విభాగంలో శ్రీ మహానందేశ్వర స్వామి ఆశీస్సులతో శ్రీ విజయలక్ష్మి డైరీ ఫామ్ మేకా ప్రదీప్ గారు, సన్నాఫ్ రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్, అర్జున్ భీమా. మొట్టమొదటి జతగా నాలుగు గంటల ముప్పై నిమిషాలకు రెడీగా ఉండాలి. రెండవ జతగా శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా, కొమరం భీం కాలభైరవ. మూడవ జతగా శ్రీ మహానందేశ్వర స్వామి ఆశీస్సులతో శ్రీ విజయలక్ష్మి డైరీ ఫార్మ్స్ మేకా రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్, మండేపూడి వైష్ణవిరెడ్డి గారు, భద్రాజపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత. నాలుగో జతగా శ్రీ చంద్రశేఖర కోలేశ్వరి తొండపు వెంకటేశ్వర గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా రాముడు కృష్ణుడు. ఐదవ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఏవీఆర్ బుల్స్ అక్కినేని ముగ్గురు సత్య చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా పాత జత. ఆరవ జతగా శ్రీ విఎస్సి హాస్పిటల్స్ రూపిడికుంట్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా అర్జున్ భీమా. ఏడవ జతగా శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఏవీఆర్ బుల్స్ అక్కినేని ముగ్గురు సత్య చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా కొత్త జత. ఎనిమిదవ జతగా శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో కట్టుగోలు రవీంద్రారెడ్డి గారు, ప్రొద్దుటూరు, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా వారు. తొమ్మిదవ జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి నిదానంపాటి లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో డీవీకే బుల్స్ లాయర్ కృష్ణ గారు, దర్గా కంభం మండలం, ప్రకాశం జిల్లా కృష్ణుడు, కొత్త గిత్త. మొత్తం తొమ్మిది జతలన్నీ నాలుగు గంటల ముప్పై నిమిషాలకి మొదటి జతగా రెడీగా.